కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని స్త్రీ శక్తి పథకం అని కూడా పిలుస్తున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ప్రయోజనం చేకూరినప్పటికీ ఆటో డ్రైవర్లు మాత్రం తమ ఆదాయం తగ్గిపోవడంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై మన్యం జిల్లాకు చెందిన ఆటో డ్రైవర్లతో TRUTHNEWS ఛానల్ ప్రతినిధి కృష్ణమోహన్ ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించనున్నారు. ఈ ఇంటర్వ్యూలో ఆటో డ్రైవర్లు తమ కష్టాలను, ఉచిత బస్సు ప్రయాణం వల్ల తమ జీవితాలు ఎలా ప్రభావితమవుతాయో వివరించనున్నారు. ఈ ఇంటర్వ్యూ ద్వారా వారి సమస్యలను వెలుగులోకి తీసుకురావాలని TRUTHNEWS ఛానల్ ప్రయత్నిస్తోంది.
అవునా కాదా?
Welcome back to TRUTHNEWS channel. నా పేరు I Krishnamohan Rao, staff reporter, Parvathipuram Manyam జిల్లా. కూటమి ప్రభుత్వం 2024లో మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం స్త్రీశక్తి అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం వల్ల చాలామంది ఆడవాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం సాగిస్తున్నా సరే ఆటో డ్రైవర్ల యొక్క జీవనం అస్తవ్యస్తం తయారైంది. కాబట్టి ఒకసారి పాలకొండ నియోజకవర్గం వీరగొట్టంలో మనం ఇప్పుడున్నాం. ఇక్కడున్న ఆటో డ్రైవర్ల వాళ్ళ జీవనం ఎలా సాగుతుంది, ప్రజెంట్ ఆ స్త్రీశక్తి పథకం వల్ల వాళ్ళ పడుతున్న ఇబ్బందులు ఎలాగున్నాయి అనేవి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే, నా పేరు కృష్ణమోహన్ అండి, TRUTHNEWS ఛానల్. ఇప్పుడు స్త్రీశక్తి పథకాన్ని కూటమి ప్రభుత్వం పెట్టింది కదా, అప్పటి నుంచి మీ పరిస్థితి ఎలా ఉంది? ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయా, లేకపోతే మీ పరిస్థితి ఏంటి?
ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. స్త్రీ శక్తి పథకం పెట్టకముందు మా నెలకి 25-20 వేలు దాకా సంపాదించుకునేవాళ్ళం. ఈ పథకం పెట్టిన తర్వాత తక్కువ తక్కువ నెలకి 5,000 తీర్చుకోవడం చాలా కష్టంగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న ఇంతకుముందు 10,000 మాకు వచ్చేది నెలకి, తక్కువ రోజుకి 800-900 సంపాదించుకునేవాళ్ళం.
ఇంతకుముందు మీకు ఎంత వచ్చేదండి రోజుకి?
ఇది మా స్టాండ్లో 60-70 బళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 4 గంటలకు వచ్చి ఉన్నాము, ఎన్ని బళ్ళు ఖాళీగా ఉన్నాయి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి.
అది మీరు ప్రభుత్వానికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే మీ డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా?
మా డిమాండ్స్ ఏముంటాయి సార్, ఇప్పుడు మా యొక్క బతుకు గురించి వాళ్ళు ఆలోచించి మాకు మేలు జరిగినట్టు చేస్తే మాకు అదే చాలు. ఇప్పుడు మాకు నెలకు 10-20 వేలు సంపాదించుకున్న బతుకులు మావి, ఒకరి మీద ఆధారపడకుండా మా కష్టార్జితంతో మేము బతికేవాళ్ళం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక స్త్రీశక్తి పథకం పెట్టాక ఒక మా స్టాండే కాదు, ప్రతి స్టాండ్లో వాళ్ళ బతుకులు కూడా ఎంత చాలా దారుణంగా ఉన్నాయి.
రాష్ట్రం మొత్తం అదే.
ఇప్పుడు ప్రభుత్వం మీకోసం వాహన మిత్ర అని 15,000 ప్రవేశపెట్టాలనుకుంటుంది, దాని గురించి మీరు ఏమన్నా?
ఆ 15,000 ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇచ్చేవాళ్ళు. ఆయన కనీసం మాకు ఎటువంటి స్త్రీశక్తి పథకం పెట్టలేదు, పోలీస్ కేసు ఎక్కడ ఆపినట్టు కూడా మాకు తెలియదు. ఈ కూటమి ప్రభుత్వంలో పార్వతీపురం వెళ్ళాలంటే 3 స్టేషన్లు దాటుకునే వెళ్ళాలి, కష్టంగా ఉంది మాకు. Garubilli station, 1 town police station, Parvathipuram local. ఈ కాకి సొక్క లేకపోతే 300 ఫైన్ వేస్తున్నారు.
అది ఇప్పుడు మీ కుటుంబాన్ని మీరు ఎలా సార్ పోషించుకోగలుగుతున్నారు? ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
పోషించుకోవడానికి ప్రస్తుతానికి అప్పు వెళ్తుంది కాబట్టి మళ్ళీ మెయింటెనెన్స్ అవ్వకుండా వెళ్తాం. అలాగే అదే అప్పులు ఇస్తున్నంత వరకు మేము బతకగలం, పర్లేదు. ఇంకా అప్పులు ఏమన్నా లేకపోతే మేము బతకలేం అనమాట.
రోజుకి 40-30 రూపాయలు పడుతుంది.
భవిష్యత్తులో మీ పిల్లల పరిస్థితి అంటే ఇప్పుడు చదువుతున్నారు కదా, తర్వాత ఏమైనా ఇబ్బంది పడే పరిస్థితి ఏమైనా ఉందా?
ఇలానే ఉంటే చాలా ఇబ్బందులు పడతాం కదా సార్. మరి ఇప్పుడు జీవనం మేము ఇదే ఫీల్డ్ నమ్ముకుని ఉన్నాం, గత 15 సంవత్సరాలు బట్టి ఈ ఫీల్డ్ అనుకుని ఉన్నాం మేము. ఇప్పుడు ప్రత్యేకించి వేరే పని పాటు కానీ మేము చేసుకోలేము, వెళ్ళలేము కూడా.
ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు మీరు పడుతున్నారు కదా ఇబ్బంది, భవిష్యత్తులో దీన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, ఈ ఫీల్డ్లోనే ఉండాలనుకుంటున్నారా?
మేము ఇదే ఫీల్డ్ మాకు తప్ప ఇంకేం చేసుకోలేము. మేము సెకండ్ ఆప్షన్ మాకు ఉన్నా వెళ్ళలేమన్నమాట. ఈ ఫీల్డ్కి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయి దీనికి ఉన్నాం కాబట్టి మేము దీన్ని తప్ప ఇంకేం చేయలేము.
మీరు చెప్పండి సార్, ఇప్పుడు మీకు రోజుకి ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తున్నది, మీ పరిస్థితి ఒకసారి?
రోజుకి 800, 900 వచ్చింది మాకు. ఇప్పుడు 10 రూపాయలకు కూడా కరువుగా ఉంది మాకు. తెల్లవారు 4:30కు వచ్చాం. 4:30కు వచ్చి కూడా చూడండి ఆటోలన్నీ ఎలాగా ఉన్నాయి. ఎప్పుడు ఎవరు వస్తారా పిలుస్తారా, ఎవరు రావడం లేదు, మేము వెళ్ళడం లేదు.
ఇప్పుడు దాదాపు పాలకొండ నియోజకవర్గంలో మ్యాక్సిమం ఎన్ని బళ్ళు ఉండొచ్చు సార్ మీ ఐడియా ప్రకారం?
15,000 ఉండదు
15,000 బళ్ళు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళందరూ జీవనాధారం ఆటోల మీద పడుతున్నారు.
ఆటోల మీద. మరి మాకు మేము వయసు అప్పటి నుంచి ముసలైపోతున్నాం, 51 సంవత్సరం ఇప్పుడు.
హలో వచ్చేస్తాను, స్టాండ్లో ఉండి వచ్చేస్తాను, 2 నిమిషాలు.
ఇప్పుడు కూడా మరి ఇంకేం పని చేయలేం, ఆటో ఉంటే కానీ గడవదు. ఆ స్త్రీ శక్తి పథకం పెట్టి మా బతుకులు కొట్టేశారు కూటమి ప్రభుత్వం వచ్చి.
అది మీరు ఏమైనా ప్రభుత్వానికి కానీ లేకపోతే ఏమైనా జనాలకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
జనాలకి మీ ప్రభుత్వానికి చెప్పేది ఇంకేం లేదండి. ఈ స్త్రీ శక్తి పథకం పెట్టి మా పొట్ట కొట్టారండి ప్రభుత్వం వచ్చి. ఈ కూటమి ప్రభుత్వము అది పూడి చేస్తాం ఇది పూడి చేస్తాం అన్నారు. ఏమో ఎటు పెద్దోడికి పేదోడిని కొడతాంటే పెద్దోడు పెడతాండ్రు. మాకేటి లేదు, పేదవాడికి అనేది ఎటు లేదు, ఇక్కడ అనుకూలం ఎటు లేదు. ఏ రేపు 15,000 వేస్తారు, 15,000 దేనికి పని చేద్దండి? రేపు ఎవడో కేసులు రాస్తే 15,000 దింగుతారు. మరి అంతకుమించి ఇంకేటి లేదు అక్కడ.
ఏదేమైనా మాకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 5 సంవత్సరాలు ఎక్కడ మేము చాలా హ్యాపీగా వెళ్ళాలి మేడం. ఎంత లాంగ్ బుకింగ్కి వెళ్ళా సరే ఒక ఆర్టీఓ కానీ ఒక సీఏ కానీ ఒక ఎస్ఐ కానీ అక్కడ ఆపినట్టు మాకు తెలియదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 15 నెలలు 14 నెలలు పూర్తి వస్తుంది. నేను తక్కువలో తక్కువ ఈ 15 నెలల్లో ఇంచుమించు ఒక 7,000 రూపాయలు ఫైన్ కట్టి ఉంటాను. దాన్ని ఓన్లీ ఫ్రంట్ సిట్టింగ్ ఉందని.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్న పాలకొండ నియోజకవర్గంలో వీరగొట్టంలో ఉన్న మన ఆటో అన్నలు చెప్తున్న ప్రాబ్లమ్స్ ఈ విధంగా ఉన్నాయి. ఏ విధంగా చూసినా దాదాపు 15,000 మంది కుటుంబాలు కూడా ఈ ఆటో డ్రైవర్ల మీద ఆధారపడి బతుకుతున్నారని తెలియజేస్తున్నారు. వీళ్ళు ఆల్రెడీ మార్నింగ్ 3:30 నుంచి కూడా ఇక్కడ ఒక బిట్ అయినా రోజుకు పడుతుందని ఆశ మీద ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చి ఒక బిట్ కూడా పడలేదని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. TRUTHNEWS channel staff reporter Krishnamohan.